నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖని గౌతమ్ నగర్ సమీపం వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో బతుకమ్మ, దసరా పండుగ సందర్భంగా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ founder and chairman lion doctor Surabhi Sridhar ఆధ్వర్యంలో నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
తెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్, ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈరోజు నేను ఈ కార్యక్రమం చేస్తున్నా అంటే ఏదో ఒకరి సహాయ సహకారాలతో మీకు చేయూతనివ్వడం జరుగుతుంది. దసరా, దీపావళి సందర్భం జరుగుతుంది. అంటే ఎవరింట్లో వాళ్ళు, ఎవరి కుటుంబ పెద్దలు వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన కొత్త బట్టలు కొనుక్కోవడం, వాళ్ళు పండుగ చేసుకోవడం జరుగుతుంది. కానీ మా ఆలోచన ఏంటంటే, ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, ఎవరైతే నిర్భాగ్యులు ఉంటారో వారి ముఖంలో ఆనందం చూడాలని, వారి కళ్ళలో ఆనందం చూడాలని నిరంతరం ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తుంటున్నాం. మీ అందరికీ మా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ భూపాలపల్లి జయశంకర్ జిల్లా అధ్యక్షుడు స్వామికి ఒక మాట చెప్పుడుతాను. స్వామి, నేను ఎప్పుడు భూపాలపల్లి చేస్తున్నా, ఈసారి గోదావరిఖనిలో చేస్తా, మీ ఆధ్వర్యంలో చేద్దాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ స్వామి స్పందించి ఈరోజు ఈ బట్టలు ఇవ్వడానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను చేసే ప్రతి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న Lions Club of zonal chairman Rajendrana గారికి, అదేవిధంగా పెద్దలు లయన్స్ క్లబ్ ఆఫ్ అధ్యక్షులు మా అన్న ఎల్లప్ప గారికి, నా మిత్రుడు I doctor Ramesh గారికి, తను మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా డైరెక్టర్ల గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మీరు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఏర్పాటు చేసిండ్రో చేయలేదో, సార్ నువ్వు చూసిండ్రా మరి మీరు ఏర్పాటు చేసిండ్రా చేయలేదో, వారికి కూడా ధన్యవాదాలు. మరి అలాగే ఎప్పుడు కొనసాగించాలి అని వారిని ప్రత్యేకంగా కోరుతున్నాం. మన ఆశ్రమానికి వచ్చి ఒక మంచి కార్యక్రమం చేస్తానికి వచ్చినటువంటి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మరి ముందుగా సురభి శ్రీధర్ గారు, సరే, అతనికి ఏముందో లేదో కానీ ఏదో ఒకటి చేయాలనే తపన అతని జీవితంలో ఉంది. ఏదో ఒకటి సోషల్ యాక్టివిటీస్లో పాల్గొని ఎవరి ద్వారానైనా ఏదో ఒకటి పబ్లిక్ చేయాలనేది అతని కోరిక. ముందుగా వారికి ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉండి వచ్చిన భవానీ గారు కూడా మరి వారు ఇక్కడ వీరందరికీ ఈ బట్టలు దానం చేసినందుకు వారికి ఆ దేవుడు ఇంకా మంచి ఇన్కమ్ పెంచి ఇంకా అందరికీ రుణపడి కరెక్ట్గా చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజుల్లో వీళ్ళు ఇంత రిస్క్ తీసుకొని వీళ్ళు ఇంత మంచిగా చూసుకున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మరి సీతారాం రెడ్డి గారు ఎక్కడున్నా కానీ అతను ఏం మనసో కానీ ఇంత మంచి ప్లేస్ ఇవన్నీ ఇచ్చేసి చేసినందుకు వారికి వీరందరికంటే కూడా మన అందరికంటే కూడా మీకు దేవుడు ఎల్లవేళ మీరు మంచి ఆయు ఆరోగ్యం ఇచ్చి మంచిగా, అంటే మనం ఏం సంపాదన ముఖ్యం కాదు, మనం ఇట్లా సోషల్ యాక్టివిటీ చేయాలని కూడా ఒక మంచి ఆలోచన, అంత ధైర్యము. డబ్బులు ఉన్న వాళ్ళు కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఇచ్చే ధైర్యం ఉండదు. కానీ మీరు ఇంత చేసినందుకు మీకు ఎల్లవేళ ఆ దేవుడు మీకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ మంచి ఇంకా సంపాదించి ఇంకా ఇలాంటివి మీరు చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. మా లయన్స్ క్లబ్ రామగుండం అధ్యక్షులు ఎల్లప్ప గారు కూడా మీకు ఫస్ట్ రోజు భోజనం పెట్టారు, వారికి కూడా కృతజ్ఞతలు. మరియు మరి రమేష్ డాక్టర్ గారు కూడా తెలుసు, ఏదైనా యాక్టివిటీస్లో ముందుకు పాల్గొంటాడు, సోషల్
రమేష్ డాక్టర్ గారికి మా ఆశ్రమవాసులకు చాలా మందికి ఆపరేషన్ చేశాడు.
ఆపరేషన్ చేయించాడు, వారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ రోజు కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, అలాగే సురభి శ్రీధర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ఇలాంటి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
గత 15 సంవత్సరాల నుండి వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈరోజు నేను ఈ కార్యక్రమం చేస్తున్నా అంటే ఏదో ఒకరి సహాయ సహకారాలతో మీకు చేయూతనివ్వడం జరుగుతుంది. దసరా దీపావళి సందర్భం జరుగుతుంది. అంటే ఎవరింట్లో వాళ్ళు ఎవరి కుటుంబ పెద్దలు వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన కొత్త బట్టలు కొనుక్కోవడం, వాళ్ళు పండుగ చేసుకోవడం జరుగుతుంది. కానీ మా ఆలోచన ఏంటంటే ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, ఎవరైతే నిర్భాగ్యులు ఉంటారో వారి ముఖంలో ఆనందం చూడాలని, వారి కళ్ళలో ఆనందం చూడాలని నిరంతరం ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తుంటున్నాం. ఈరోజు మీ అందరికీ మా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ భూపాలపల్లి జయశంకర్ జిల్లా అధ్యక్షుడు స్వామికి ఒక మాట చెప్పుడుతున్నా, స్వామి నేను ఎప్పుడు భూపాలపల్లి చేస్తున్నా, ఈసారి గోదావరిఖనిలో చేస్తా, మీ ఆధ్వర్యంలో చేద్దాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ స్వామి స్పందించి ఈరోజు ఈ బట్టలు ఇవ్వడానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను చేసే ప్రతి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న Lions Club of zonal chairman Rajendrana గారికి, అదేవిధంగా పెద్దలు లయన్స్ క్లబ్ ఆఫ్ అధ్యక్షులు మా అన్న ఎల్లప్ప గారికి, నా మిత్రుడు I doctor Ramesh గారికి, తను మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా డైరెక్టర్ల గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు బాగా చూసుకుంటున్నారమ్మా అనేది ఒక చిన్న కార్యక్రమం అయితే.
ఆ? పెట్టారా? అంటే కడుపులో పెడుతున్నా, కొద్ది కొద్దిగా పెడుతున్నా? కొద్దిగా పెడుతున్నా. ఇప్పుడు మీకు భోజనం వడ్డించారు రమ మేడం, మంచి కడుపు నిండా పెట్టిస్తుందా లేకపోతే మామూలు పెట్టిస్తుందా? ఆ? అన్నపూర్ణ దేవేనా రమ మేడం? ఆ. అన్నపూర్ణ మేడమేనా?
లేకపోతే మేము ఏం కావాలి బాబు? ఈ మహానుభావులు చూసి మీరు అందరూ వచ్చి.